ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ జర్నలిస్ట్ సాయి. అహంకారం పతనానికి తొలిమెట్టు. ఇది చంద్రబాబును ద్వేషించే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సత్యం. వాస్తవానికి ఈవేళ జరుగుతున్నటువంటి తతంగం తీవ్ర ద్వేషం, అది విద్వేషాలతో కూడినటువంటి ద్వేషపూరితమైనటువంటి ప్రచారం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, అట్లాగే సద్విమర్శకి, భవిష్యత్తు తరాలకు సంబంధించినటువంటి రాజకీయాలకు కూడా మంచిది కాదు. చంద్రబాబుని తక్కువగా అంచనా వేస్తున్నటువంటి వ్యతిరేకులు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఒకప్పుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటర్గా ఉన్నటువంటి చంద్రబాబు దెబ్బతినడానికి కారణమైంది కూడా 1999 2004 సంవత్సరాల మధ్యకాలంలో అహంభావంతో కూడినటువంటి ప్రచారం. తను లేకపోతే రాష్ట్రం ఏమైపోతుందో అన్నటువంటి తరహాలో తెలుగుదేశం శ్రేణులన్నీ చంద్రబాబుని దేవుణ్ణి చేసి చూపెట్టాలనుకున్నటువంటి క్రమంలో ప్రజలందరిలో వచ్చినటువంటి వ్యతిరేకతకి ఫలితమే ఆయన అధికారం కోల్పోవడం. అదే సమయంలో చంద్రబాబు మీద అపారమైనటువంటి ద్వేషాన్ని, అహంకారపూరితమైనటువంటి విమర్శలతో వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఆ తర్వాత ఉన్నటువంటి వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలతో పాటుగా కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ కూడా ఆయన మీదనే పదే పదే తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ టార్గెట్ చేయడం ద్వారా ఆ వ్యక్తే మీదనే ఒక సింపతి తీసుకొచ్చి పెట్టి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఏదో ఇక్కడ ఒక విచిత్రమైనటువంటి ప్రచారం ఆంధ్ర రాజకీయాల్లో నడుస్తుంటది. 5 లక్షల ఓట్ల తేడాతో మాత్రమే గెలిచారు, లేకపోతే వేరే వేరే జిమ్మిక్కులు చేశారని. ఒక చోట 10 లక్షల ఓట్లు వచ్చి, ఒక చోట 50,000 ఓట్లు వచ్చి రెండు కలిపేసేసి 10,50,000 అని చెప్పి చెప్పుకుంటే అది ప్రజాస్వామ్యంలో నవ్వుకోవడానికి తప్పించి పనికిరాదు. కోస్తా ప్రాంతంలో శ్రీకాకుళం దగ్గర నుండి చూసుకుంటే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా వరకు కూడా తెలుగుదేశం పార్టీ హవా భారీ ఎత్తునే వచ్చింది. అదే సమయంలో ప్రకాశం జిల్లాతో పాటుగా అక్కడి నుంచి వచ్చినటువంటి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమ వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిపత్యం ప్రదర్శించింది. తెలుగుదేశం పార్టీ సెకండ్ పొజిషన్లోకి వచ్చింది ఆయా ప్రాంతాల్లో చూసుకుంటే. అదే సమయంలో మళ్ళీ అనంతపురం జిల్లాలో తెలుగుదేశం పార్టీని హైయెస్ట్ సీట్స్ కొల్లగొట్టగలిగింది. అంటే దీన్ని బట్టి చూసుకుంటుంటే రాజకీయాలు అంత వేగ్గా ఏముండవు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒకటి కులపరమైనటువంటి ఇష్యూస్ కావచ్చు, ఇంకొకటి అక్కడ జరిగేటువంటి యాక్టివిటీస్ కావచ్చు. ఈ రెండింటి బేసిస్ మీద వచ్చినటువంటిది. కొన్ని చోట్ల భారీ మెజార్టీలు వచ్చినాయి, కొన్ని చోట్ల అతి స్వల్ప మెజార్టీలు వచ్చినాయి. ఈ రెండింటిని కౌంట్ వేసుకోకుండా కేవలం చంద్రబాబు నాయుడు 5 లక్షల ఓట్లతోనే గెలిచాడు అనేది మొత్తం ఓట్ల లెక్కల్ని కౌంట్ వేసుకుంటే కనుక అది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఈవేళ చంద్రబాబును ద్వేషిస్తున్నటువంటి నాయకులు మాట్లాడేటువంటి మాటలు కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. రాష్ట్రం విడిపోయేటువంటి దానికి కారణం ఎవరంటే తిలాపాపం తలాపిడికిడని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా అందులో భాగస్వాములే.
ఎవరు మేం కాదు మేం కాదు ఎదుటోళ్ళు అని చెప్పేదంతా కూడా జనాలేమంత వెర్రోళ్ళు కాదు. ప్రతి ఒక్కళ్ళ కళ్ళ ఎదురుగుండా జరిగింది, ఎప్పుడో చరిత్రలో జరిగిపోయినటువంటి అంశం కాదు. ఈ తరం ఇప్పుడున్నటువంటి యువతరం కళ్ళ ఎదురుగుండా జరిగిపోయినటువంటి రాష్ట్ర విభజన, దాంట్లో అందరూ కూడా ఒప్పుకుని చిట్ట చివరిలో ఎదుటోళ్ల మీద బ్లేమ్ గేమ్ నడుపుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి చంద్రబాబు రాష్ట్రం విడదీయడానికి కారణమయ్యారనేటువంటి మాటలు ఇంకా అనవసరమైనటువంటి మాటలు, అది పక్కన పెట్టేయాలి. ఇకపోతే జరిగేటువంటి అభివృద్ధి, రాష్ట్రం విడిపోయిన తర్వాత క్రైసిస్ టైంలో మంచి అడ్మినిస్ట్రేటర్ అన్న ఉద్దేశంతో చంద్రబాబుని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ప్రజలు కోరుకున్నటువంటి వాటిలో కొన్ని కొన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్ పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి. అందులో రోడ్ల నిర్మాణం చాలా శరవేగంగా జరుగుతుంది. రూరల్ ప్రాంతాలతో పాటుగా హైవేస్కి సంబంధించి కానీ రోడ్ల విస్తరణకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ కేంద్ర ప్రభుత్వ నిధులతో పుష్కరాల సమయంలో రిలీజ్ చేసినటువంటి నిధులతో కావచ్చు, లేదా అమరావతి రాజధానికి కేటాయించినటువంటి నిధులతో సిఆర్డీఏ పరిధిని పెంచడం ద్వారా చేస్తున్నటువంటి యాక్టివిటీస్ కావచ్చు. వేగం తక్కువ ఉండొచ్చు, కొన్ని చోట్ల వేగం ఎక్కువ ఉండొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం గత 20-30 ఏళ్లలో లేనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, రోడ్ల పరంగా మాత్రం శరవేగంగా జరుగుతుంది కోస్తా ప్రాంతంలో. అదే సమయంలో రూరల్ ప్రాంతాలకు సంబంధించి కూడా రోడ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవి కాకుండా కొత్త కొత్త కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ఇప్పటికే క్లాసులు కూడా ప్రారంభించేసినటువంటి పరిస్థితి నడుస్తోంది. ఈ క్లాసులు తక్కువగా పబ్లిక్కి కనబడచ్చు, కానీ 24 గంటల కరెంట్, ఒకప్పుడు కరెంటు కోతలతో 5 గంటల నుంచి 6 గంటలు, 8 గంటలు కూడా పల్లె ప్రాంతాల్లో పట్టపగల కరెంటు కోతలు ఉండేది. రాత్రిపూట్ల ఎప్పుడు కరెంటు వస్తుందో తెలియనటువంటి పరిస్థితి నుంచి 24 గంటల కరెంటుకి ఫస్ట్ ట్రయల్ స్టేట్ కింద కేంద్రం ఏపీని సెలెక్ట్ చేయడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే వేళ అక్కడ ఎతుక్కోవాల్సినటువంటి పరిస్థితి లేదు. అటు పరిశ్రమలకు కావచ్చు, ఇటు వ్యవసాయానికి కావచ్చు, పూర్తి స్థాయిలో కరెంటు సదుపాయం అందుబాటులోకి వచ్చింది. కేవలం సరఫరా సమయంలో వచ్చేటువంటి ఇబ్బందులు తప్పించి గతంలో ఉన్నటువంటి కోతలకు సంబంధించినటువంటి అంశం అయితే కనిపించదు. ఇది ఒక అద్భుతమైనటువంటి మార్పే కనబడుతుంది పబ్లిక్. ఇది కాకుండా రాజధాని పరంగా ఇంకా అనుకున్నంత వేగం జరగకపోవచ్చు, కానీ జరుగుతున్నటువంటిది మాత్రం పబ్లిక్కి కనబడతానే ఉంటుంది. వీటన్నిటికీ తోడుగా ప్రత్యేకించి తనకి వ్యతిరేకంగా ఇప్పుడు ఈ గతంలో చంద్రబాబుకు ఉన్నటువంటి వ్యతిరేకం అంటే సంక్షేమానికి చంద్రబాబు దూరం, రైతులకి దూరం అన్నటువంటిది. కానీ ఈ దఫా మాత్రం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సంక్షేమ పథకాల విషయంలో రోజుకొకటి చొప్పున ప్రకటిస్తూనే ఉన్నారు, ఏదో ఒకటి చేసుకుంటూనే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో రైతులకు ఇచ్చేటువంటి వరాల దగ్గర నుంచి చూసుకుంటే రుణమాఫీకి సంబంధించి ఇప్పటికీ కూడా విమర్శలు చేస్తూ ఉండొచ్చు, కానీ ఆశించినంత రాకపోవచ్చు. కానీ 60 లక్షల మంది రైతులకి తప్పనిసరిగా 10,000 నుంచి 1,00,000 రూపాయల దాకా కూడా క్యాష్ చేతికి అందినటువంటి పరిస్థితి ఉంది. అయితే వాళ్ళ అప్పులు అంతకంటే ఎక్కువ ఉండొచ్చును, కానీ 10,000 నుంచి 1,00,000 రూపాయలు ఇది ఉచితంగా ఇచ్చినటువంటి డబ్బులే, అది తప్పనిసరిగా వాళ్ళ కళ్ళకు కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేటువంటి వాళ్ళు అంతకంటే ఎక్కువ ఇవ్వగలుగుతారు అన్నటువంటి నమ్మకాన్ని కలిగించగలిగితే తప్పించి చంద్రబాబుకి ఆ విషయంలో పాజిటివ్ పాయింట్ ఉంటుంది. ఇకపోతే గిట్టుబాటు ధరలకు సంబంధించి కూడా మిర్చికి సంబంధించి అదనంగా రాష్ట్రం నుంచి కేటాయించడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వేరుశెనగకి సంబంధించి అదనంగా కేటాయింపులు చేయడానికి ప్రతి రైతుకి కూడా అందేటువంటి వ్యవహారం కావచ్చు, ఇంకో పక్కన 1000 రూపాయల పెన్షన్లకు సంబంధించి అందజేతలు కావచ్చు, దీపం పథకం లాంటి వాటిని కంటిన్యూ చేస్తూ ప్రతి ఒక్కరికి గ్యాస్ లాంటి సదుపాయాలు ఇవ్వడం కావచ్చు. వీటన్నిటికీ తోడుగా ఈవేళ ఫీజు రియంబర్స్మెంట్ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆపేయలేదు, ప్రతి చోట కూడా ఫీజు రియంబర్స్మెంట్ కంటిన్యూ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అక్కడ ఏ కాలేజీలో కూడా ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఇబ్బంది లేదు. అట్లాగే ఆరోగ్యశ్రీ కూడా పేర్లు మార్చచ్చు కానీ కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే గతంలో రాజశేఖర రెడ్డి టైంలో స్టార్ట్ చేసినటువంటి సంక్షేమాలు కొనసాగించడంతో పాటు కొత్తగా ఇప్పుడు రోష్ని లాంటి పథకాలకు సంబంధించి మార్పు చేర్పులు చేసుకుని ఇటు ముస్లింలకు ఇచ్చేటువంటి అంశాలు, అటు హిందువులు పండగలకు ఇచ్చేటువంటి ప్రత్యేక పథకాలు, ఇవన్నీ కూడా కొత్తవే. ఒకప్పుడు సంక్షేమ పథకాలంటే సొమ్ములు ఖర్చు పెట్టడానికి వెనకాడేటువంటి చంద్రబాబు ఈనాడు వాటన్నిటికీ తనంతట తానుగానే లోటు బడ్జెట్ అని చెప్తూ కూడా తీసుకెళ్లి ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంత సులభంగా వ్యతిరేకత వచ్చేస్తుంది అనుకోవడం భ్రమ. దీనికి తోడుగా ఈవెంట్స్, ఒకప్పుడు ఎక్కువ మంది ప్రజలు హైదరాబాద్ వైపుకి ఎందుకు మొగ్గు చూపేవాళ్ళు అంటే 24 గంటలు ఇక్కడ ఒక యాక్టివిటీ సిటీగా కనబడుతుండేది. అక్కడ ఈ రోజున ఏదో ఒక ఈవెంట్, సండే స్పెషల్స్ అని చెప్పి కావచ్చు, లేదంటే ఏ ఇష్యూ వచ్చినా కూడా అక్కడ ఈవెంట్స్ తరహాలో పబ్లిక్ అందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చుకోవడం, ఇవన్నీ కూడా పాజిటివ్ పాయింట్స్. అదే టైంలో నెగిటివ్స్ ఉంది. ఆ నెగిటివ్స్లో ప్రత్యేకంగా అత్యధికంగా ఉపన్యాసాలతో టైం వృధా చేస్తున్నారనేటువంటిది, ఈవెంట్స్లో బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారనేటువంటి నెగిటివ్ ఉంటుంది. ఇంకొక పక్కన సంక్షేమ పథకాలకు సంబంధించి పెన్షన్ల లాంటి వాటిలో కావచ్చు, లబ్ధిదారుల ఎంపికలో కావచ్చు, హౌస్ ఇళ్లకు సంబంధించి కేటాయింపులో కావచ్చు, వీటన్నిటిలో జన్మభూమి కమిటీల పేరుతో పార్టీ కార్యకర్తలకు లేదా పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఇస్తున్నారు తప్పించి ప్రతిపక్షాలకు ఇవ్వట్లేదు అనేటువంటి కావచ్చు. ఇవన్నీ కూడా విమర్శలు ఉంటాయి. ఈ మైనస్లు ని మాత్రమే చూసి ప్లస్సుల్ని గనక పట్టించుకోకపోతే, చంద్రబాబును తక్కువగా అంచనా వేస్తే చాలా ప్రమాదకరమైనటువంటి ఫలితాలే ఉంటుంది. ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఏ టైంలో తనకి ఓటింగ్ సరళి తగ్గుతుంది, ఏ టైంలో అదనపు బలం అవసరం అన్నటువంటిది లెక్కలు కట్టుకోవడంలో కూడా ఆయనకి తెలుసు. కాకపోతే 2004 సంవత్సరంలో చుట్టూ ఉన్నటువంటి వంది మాగదుల్ని, తర్వాత అధికారులు ఇచ్చినటువంటి తప్పుడు నివేదికల్ని నమ్ముకుని ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. 2009 సంవత్సరంలో వేసినటువంటి ఎత్తు ఎదురు తిరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎవరు తోపులు కాదు. రాజశేఖర్ రెడ్డి కూడా PCC చీఫ్గా ఉన్నప్పుడే 1999లో ఓటమి పాలైంది. ఆ తర్వాత 2004లో CLP లీడర్గా ఉన్న తర్వాత సక్సెస్ అయినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఇక్కడ రాజకీయాల్లో ఒకళ్ళు మాత్రమే అద్భుతము, మిగతా వాళ్ళందరూ పనికిరాని వాళ్ళు అనుకునేటువంటిది వీరాభిమానులు, లేకపోతే కనుక విపరీతమైనటువంటి పరదేశం ఉండేటువంటి వాళ్ళే తప్పించి రాజకీయం తెలిసినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్లస్ మైనస్ రెండింటిని కూడా ఆలోచించుకోవాలి. కాబట్టి చంద్రబాబుని దెబ్బ కొట్టగలగాలి అనే కోరుకునేటువంటి వాళ్ళు అంతకంటే ఏం చేయగలరు అనేటువంటిది చెప్పడంతో పాటు దానికి నిధులు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు, ఎలా పట్టుకొస్తారు, ఏ విధంగా చేయగలరు అనేటువంటిది జనంలోకి తీసుకెళ్ళగలిగినప్పుడే సాధ్యం తప్పించి తక్కువగా అంచనా వేసేసి మేమే వచ్చేస్తాం అనుకుంటే మాత్రం భ్రమలే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ జర్నలిస్ట్ సాయి.